వచ్చారు. గురువుగారు మీతో కొన్ని సందేహాలు తీర్చుకోవాలను నాయన చెప్పండి అన్నారు. అయితే చెప్తా, మీ కోపం రాదా ఎప్పుడూను అని అడిగారట. నాయన రాదు అని చెప్పా కదా అన్నాడు. రాదు అయితే అండి అబద్ధం చెప్తున్నారా, ఊరికే చెప్తున్నారండి మీరు, కోపం రాకుండా ఎట్టా ఉంటుందండి అని రెట్టించి రెట్టించి మళ్ళీ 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 అడుగుతూనే ఉన్నారు. ఒకటి తర్వాత ఒకడు అడుగుతూనే కోపం ఏంట్రా ఎన్నిసార్లు చెప్పాలి మీకు, కోపం వస్తుంది రాకుండా ఎట్టా ఉంటుంది, నా కోపం రాదని చెప్పా కదా అన్నాడు అనమాట. అంటే ఇక్కడ ఏమైంది, కోపం రాదని చెప్పి ఆయన ఆచరణలో మాత్రం కోపం వచ్చేసింది. ఆచరణలో శూన్యం. ఆచరణలో కోపం అనేది జయించడం చాలా కష్టమైన పని. అలాగే కామ క్రోధ, కామం వలన కోపం వస్తుంది. కోరిక, రకరకాల కోరికలు ఉంటాయి మనకి. ఈ కోరికలకు అంతు లేదు అసలు. ఊరుతున్నాడు నూతిలో బావిలో నీళ్లు ఊరినట్టు ఊరుతూనే ఉంటాయి అవి. ఒక కోరిక తీరితే అది అయిపోయిందా, మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంకో కొన్ని కోరికలను లిస్టు తీసుకెళ్తాం మనం. మనసులో తయారైపోతుంది లిస్టు.